జైశ్రీరామ్, జైశ్రీరామ్. మహాలక్ష్మి చాలా రోజులు అవుతుంది కదా మా మహాలక్ష్మిని చూపించాక. మహాలక్ష్మి పొద్దు పొద్దున్నే టిఫిన్ చేస్తుంది. మహాలక్ష్మి ఫ్యాన్ కూడా ఉంది. ఉడకపోస్తుందంట మహాలక్ష్మికి. మహాలక్ష్మి గారికి ఉడకపోస్తుందని ఫ్యాన్ పెట్టినాం. మంచిగా తింటుంది మహాలక్ష్మి. గౌతమ్ గానికి ఏమో పొద్దు పోతలేదు, మంచిగా అటు పోయి వండుకుండు. లైట్ కూడా మా మహాలక్ష్మిదే. మా గౌతమ్ గాడు. జై శ్రీరామ్ మహాలక్ష్మి గారు, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.